మళ్ళీ మొదలు చేయచ్చు గోపకాయపై ఎంతైనా రాస్తా గోపగుయ్యములు పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తథ్యం అది అలనాడు మానవుడు ఆకులను దృన్న మూలము లేచి కడుపు నింపకు చూసే అడవిలో పరిగెట్టి బిల్లెక్కు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసం తీసే ఇప్పుడు వ్యాయామాలని చదువు విరామం లేని కొడుకు ఎంటర్ చేస్తే డేటా ఇంటికి ఎప్పుడు బేట పొలుగు కొట్టడం లేదు పప్పు రుబ్బుట రాదు రిమోట్ తిప్పితే పంట మీట నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు కుడుతూ పొడమికి బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పు తింటే రోగి ఆలోచించి కాసేపు ఆగి అన్న మలికమైన అది నిన్ను చంపు అన్నాడు రేమన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మెదడుకు మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు క్యాంతరిక లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికి ఎదురుక గోకాయంతో ప్రాణం కోరుగాల్లో చేస్తాను తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది దేనికన్నా మిన్న ఇంటిలో మన భాష తెలుగు వృత్తపద్యం అలరేను ప్రాస పల్లె పల్లెకు చూడ మారేను యాస అల్లసాని ఉగురికింపైన భాష నన్నయాది యాది కోల భాష పిక్కన అక్కున జీరని భాష పోతన ఘంటాన ప్రవశించిన భాష వేమన పలుకులో కురికినీ భాష తెలుగు రాదా తెలుగు రాదా తెలుగు తెలుగు తెలుగకుండా పిల్లలు కొరికి తెలుగు భాషాడి దేశ భాషలందు తెలుగులేస్తారు చాలా చాలా ఆనందాయో చాలా